శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః. మేధా దక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ చిత్తా నక్షత్రం కుజ సంబంధమైనటువంటి నక్షత్రంగా చెప్తారు. మృగశిర, చిత్తా, ధనిష్ట, కుజ నక్షత్రాలని చెప్తూ ఉంటారు. ఈ చిత్తా నక్షత్రం వారు మంగళవారం నియమాలు పాటించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం, ఓం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః, ఓం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని నిరంతరం పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ చిత్తా నక్షత్రం వారు పౌర్ణమి నాడు అరుణాచల దర్శనం చేయడం వల్ల మీ జీవితంలో ఆగిపోయిన చాలా పనులన్నీ కూడా ముందుకు వెళ్తాయి. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు ప్రతి నిత్యము కూడా ఓం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః మంత్రాన్ని పఠించడం, ప్రతి మంగళవారం కూడా నాగబంధనాలు ఉన్న చోటకు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి కానీ వెళ్ళడం, అక్కడ దానిమ్మ పళ్ళు ఆ స్వామికి నైవేద్యంగా సమర్పించి ఎర్ర గులాబీలతో పూజించి ఎర్రని వస్త్రాన్ని అక్కడ స్వామివారికి సమర్పించి ఎర్ర కందిపప్పు యథాశక్తిగా అర కేజీకి తక్కువ కాకుండా కేజీ పావు కానీ అర కేజీ కానీ ముప్పావు కేజీ కానీ ఎరుపు రంగు వస్త్రంలో పోసి మూట కట్టి దానం చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, ప్రతి మంగళవారం నియమాలు పాటించడం, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు మంగళవారం నాడు వెళ్ళడం, అలాగే కుదరకపోతే ఎరుపు రంగు వస్త్రం కానీ చివరికి చిన్న ఎరుపు రంగు రుమాలైనా సరే దగ్గర పెట్టుకుని వెళ్ళడం వల్ల మీరు వెళ్ళే పని చాలా వరకు విజయవంతం అవుతుంది. కాబట్టి ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు మంగళవారం నియమాలు ఎంతకాలం పాటించగలిగితే అంత మంచి ఫలితాలు మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే మంగళవారం నాడు శివాలయంలో, సోమవారం కాదు మంగళవారం నాడు శివాలయంలో సూర్యోదయానికి ముందుగానే అంటే తెల్లవారుజామునే వెళ్ళి ఐదు నుంచి ఆరు లోపులో కనీసం మీ గోత్రనామాలతో ఒక ఐదు మంగళవారాలు కానీ మూడు మంగళవారాలు కానీ శివుడికి అభిషేకం చేయించుకోవడం, అదే రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన చేయించుకోవడం, అలాగే ఇవేవి అందుబాటులో లేకపోతే కనీసంలో కనీసం మంగళవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఉదయం ఐదు నుంచి ఆరు లోపు, సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర లోపులో ఆంజనేయ స్వామి దేవాలయానికి సరైనా వెళ్ళి అక్కడ కూర్చుని ఒక మూడు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మీకు చాలా విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ చిత్తా నక్షత్రం వారు మంగళవారం నియమాలు పాటించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి, అలాగే అప్పులకి దూరంగా ఉండండి. డబ్బులు ఇచ్చేటప్పుడు పుచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా ఉండడం వల్ల మీకు జీవితంలో చాలా కష్టాలు దూరం అవుతాయి, చాలా ఇబ్బందుల నుంచి బయటపడతారు. కాబట్టి చిత్తా నక్షత్రం వారు ఈ నియమాలు పాటించి ప్రతినిత్యం ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః మంత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. స్వస్తి.